శ్రోతలందరికీ నమస్కారం. ఇవాళ నేను చదవబోయే కథ పద్మావతి పరిణయం, రచనాగళం వసంతశ్రీ. ఏంటో అంత ఆనందం భార్యను ఉద్దేశించి అన్నాడు సాగర్. ఇప్పుడే మా కాలేజ్ ఫ్రెండ్స్ ఫోన్ చేశారండి. రేపు మా కాలేజీలో పూర్వ విద్యార్థుల సంఘం వాళ్ళందరం కలుసుకోవాలని నిర్ణయించుకున్నారట. నన్ను రమ్మని వాళ్ళు ఇన్వైట్ చేశారు. రేపు పొద్దున అందరం కలవబోతున్నామంటే ఎంత ఆనందంగా ఉందో. 90sలో చదివిన వాళ్ళం కలుస్తున్నాం. పొద్దునే లేచి మీకు పిల్లలకు బాక్సులు ఇచ్చి వెళ్తాను అక్కడికి అంది కవిత. పర్లేదులే ఓయ్, ఒక రోజుకి మేం బయట తింటాంలే అన్నాడు సాగర్. నో అండి, కొంచెం ముందుగా లేచి చేస్తాను వంట అంది కవిత. సరే నీ ఇష్టం, వండవాకే అంటే వండుతానంటావు, వండవే అంటే వండను అంటావు. ఆడవారి మాటలకు అర్థాలు వేర్లే అని పాడుకుంటూ ఏదో పని ఉందని బయటకు వెళ్ళాడు సాగర్. ఆ రాత్రే మరుసటి రోజుకి కావాల్సిన చీర నగలన్నీ సెట్ చేసుకుని పడుకుంది. మరుసటి రోజు సాగర్ ఆఫీస్కి వెళ్తూ కవితని బస్టాప్లో డ్రాప్ చేసి వెళ్ళాడు. హ్యాండ్ బ్యాగ్లో అద్దం తీసుకుని మొహం చూసుకుని ముడతలు మచ్చలు అంతగా లేవులే అనుకుంది కవిత. ఫ్రెండ్స్లో కవితే బాగుంటుంది అనే టాక్ ఉండేది ఆ రోజుల్లో. సో వాళ్ళ దృష్టిలో అప్పట్లాగానే నేను అందంగా ఉండాలి అని కవిత అనుకుంది మనసులో. అదీగాక ఫిట్నెస్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తుంది కాబట్టి వయసు కన్నా కొంచెం తక్కువగానే కనిపిస్తుంది కవిత. ఆటో నుండి కాలేజీ ముందు దిగ్గానే కాలేజీ పేరు చూడగానే మొహం మీద చిరునవ్వు దొర్లింది. ఆ రోజులన్నీ గుర్తొచ్చాయి. క్లాస్ రూములు చూడగానే క్లాస్ రూమ్లో చేసిన అల్లరి గుర్తొచ్చింది కవితకు. ఇంతలో కవిత ఫ్రెండ్స్ వచ్చి కలిశారు. అందరూ ప్రస్తుతం ఏం చేస్తుంది, ఎక్కడ ఉంటుంది అన్నీ కుక్క తిప్పుకోకుండా మాట్లాడుకుంటున్నారు. కవిత బెంచిలో కూర్చునే నలుగురిలో ముగ్గురు కలిసి సెకండ్ బెంచీలో కూర్చొని ఎంత గోల్ చేసేది చెప్పుకొని ఒకటే నవ్వులు. వాళ్ళు నాలుగో వ్యక్తి పద్మ కోసం వెయిట్ చేస్తున్నారు. ఇంతలో పద్మ వచ్చింది. వస్తూనే, సారీ నా కోసం వెయిట్ చేస్తున్నారు కదా, ఏ స్వాతి, కవిత, భవ్య ఎలా ఉన్నారే? ఎన్నేళ్ళయిందో కదా మనం కలుసుకొని. గీత ఎక్కడున్నావు, మీ వారేం చేస్తారు అన్నదానికి గీత జవాబు చెప్పింది. తర్వాత స్వాతి, కవిత, భవ్యలు కూడా వాళ్ళ పిల్లలు ఎంతమంది, వాళ్ళు ఏం చేస్తుంది అన్ని విషయాలు చెప్పారు. మా సంగతి సరే కానీ నీ సంగతి చెప్పు అని ఫ్రెండ్స్ అడిగారు పద్మని. నేను పెళ్లి చేసుకోలేదు, అందువల్ల నా దగ్గర పెద్ద న్యూస్ ఏం లేవు. సోలో బతికే సో బెటరు, సగం జీవితం హ్యాపీగా గడిపాను అన్న పద్మ మాటల్లో ఆనందం కన్నా నిర్లిప్తత కనపడింది వాళ్లకు. మంచి పని చేశావే, మేము ఈ పెళ్ళిళ్ళు చేసుకుని ఏముంది, రొటీన్ లైఫ్, బోరింగ్ యార్. పొద్దున్న లేవటం, వండటం, పెట్టటం, మళ్ళీ సాయంత్రం వండటం, పెట్టటం, తినటం, పడుకోవటం. నేను మటుకు వచ్చే జన్మలో మగవాడిగా పుట్టాలి, ఉండే పని తప్పుతుంది అంది స్వాతి. బాగా చెప్పావే, మేం కూడా నీతో ఏకీభవిస్తున్నాం అన్నారు భవ్యగీతలు. చాలే ఆపండి, అలా పెళ్లి కాకుండా ఉంటే పెళ్ళి అవ్వలేదని వాపోయేవారు, పెళ్ళి అయిందని ఇప్పుడు ఈ మాటలు మాట్లాడుతున్నారు. అందని ద్రాక్ష పులుపు అంది కవిత. నీ కవితాసారాలు ఆపవే తల్లి, కాలేజ్ డేస్లోనూ ఇలాగే చంపేదానివి మమ్మల్ని, ఇప్పటికీ మానలేదా తల్లి, అసలు మీ వారిని నిన్ను ఎలా భరిస్తున్నారే అని ముగ్గురు ఫ్రెండ్స్ ఆటపట్టించారు కవితని.
మావారు నాకన్నా బాగా చెబుతారు కవితలు అంది నవ్వుతూ కవిత. ఈ మాటలన్నీ వింటున్నప్పుడు పద్మ నిర్లిప్తంగా ఉండటం గమనించింది కవిత. అక్కడి వాతావరణాన్ని హుషారు చేయటానికి మన లెక్చరర్స్ని ఎలా ఏడిపించేవాళ్ళమే, మరీ మనం సివిక్స్ లెక్చరర్ని ఎక్కువగా ఆటపట్టించాం కదా, ఆయనకి నత్తి, పూలు కొనాలి అనటం రాక ఆయన పూలు కొనాలి అనేవారు నవ్వుతూ అంది కవిత. అవును, అప్పుడు నువ్వు ఎంత కొనాలి, ఒక మూర రెండు మూరలా అని బెంచి మీద కనపడకుండా తల వంచుకొని అని ఉండేదానివి. మేము ఆ మాటకు నవ్వుతూ కనపడేసరికి మమ్మల్ని స్టాండప్ అని నుంచోబెట్టేవాడు అంది భవ్య కోపంగా. అబ్బా, ఎన్నాళ్ళైందే ఇలా మనసారా నవ్వుకొని అని పద్మ నవ్వుతూ అంది. సరే పద్మ, ఒంటరిగా ఇప్పుడు నువ్వేం చేస్తున్నావే అని అడిగిన వాళ్ళకి, డిగ్రీ అవగానే బ్యాంక్లో జాబ్ వచ్చింది, తర్వాత నేనే మా ఇంటిని చూసుకున్నాను. నాన్న నా మీద బాధ్యతలు వదిలి ఆయన హాయిగా తాగి పడుకునేవారు. అక్కకి మ్యారేజ్ చేశాను, తమ్ముడు చదివించాను. నేనిప్పుడు ఒంటరినే. మొన్నటిదాకా అమ్మా నాన్న ఉన్నారు నాకు తోడుగా. వాళ్ళు పోయాక ఇప్పుడు అక్క పిల్లలు నా దగ్గర పెట్టుకుని చదివిస్తున్నానంది పద్మ. కానీ ఏదో పద్మ దిగులుగా ఉన్నట్లుగా వాళ్లకు అనిపించింది. మరి బాధ్యతలు లేవుగా, ఇప్పుడైనా చేసుకోవచ్చుగా నువ్వు పెళ్ళి అంది కవిత. పెళ్లి చేసుకుందాం అనుకున్నప్పుడు నేను బిజీగా ఉన్నానే, ఇప్పుడు చేసుకుందామంటే నన్ను చేసుకోవడానికి ఎవరూ ఖాళీగా లేరే. ఈ లేటు వయసులో ఇంకా చేసుకున్నా ఈ బామ్మకు పెళ్ళెందుకో అంటారు. పోనీ ఎవరన్నా చేసుకునేవాళ్ళుంటే చేసుకుంటావా అన్న కవితతో పద్మ నన్నెవరు చేసుకుంటారు నీ పిచ్చిగాని అంటూ కొట్టిపారేసింది. కాసేపు కబుర్లు చెప్పుకుంటూ పిచ్చాపాటి మాట్లాడుకున్నారు నలుగురు. వెళ్తూ సెల్ నంబర్స్ తీసుకుని తిరుగు ప్రయాణమయ్యారు. ఇంటికి వచ్చిన పద్మ ఆలోచనలే కవితకు మనసులో మెదులుతున్నాయి. పద్మ ఫ్రెండ్స్ అందరిలో చాలా బాగా చదివేది. అన్నీ ఫస్ట్ ర్యాంక్లే దానికి. ఇంటి పరిస్థితులు చెప్పి బాధపడుతుండేది మాతో. ఇంటికి పెద్ద అవటం వల్ల తన ఫీజులకు సెలవుల్లో చిన్న చిన్న ఉద్యోగాలు చేసి ఆ వచ్చిన డబ్బులతో బట్టలు పుస్తకాలు కొనుక్కునేది. అది ఎప్పుడూ సుఖపడింది లేదు. డిగ్రీ అవగానే తనకి బ్యాంక్ జాబ్ వచ్చింది. ఆ తర్వాత ఇంటి బాధ్యతలు భుజాన వేసుకుంది. మేము పెళ్ళిళ్ళు చేసుకుని లైఫ్లో స్థిరపడితే అది పాపం ఒంటరిగా అలానే ఉంది. ఆ ఆలోచనలకు అంతరాయం కలిగిస్తూ సాగర్ వచ్చి, రేపు సండే కదా, మా ఫ్రెండ్ సుధాకర్ని లంచ్కి పిలుస్తాను, నీకు ఓకేనా కవిత అన్నాడు సాగర్. తప్పకుండా పిలవండి అంది కవిత. సండే లంచ్కు వచ్చాడు సుధాకర్. అన్నయ్య గారు బాగున్నారా అంది కవిత. అదే బాగులేమ్మా అన్నాడు సుధాకర్. అదేంటి అన్నయ్య గారు, ఇంకా మీరు వదిన్ని మర్చిపోకపోతే ఎలాగండి, కాలంతో పాటు మనము మారాలి కదా.
ట్రై చేస్తున్నా అమ్మా అన్నాడు బాధను దిగమింగుకుంటూ. కాసేపు కూర్చొని వెళ్ళాడు సుధాకర్. సాగర్తో కవిత అంది, మీ ఫ్రెండ్ సుధాకర్ పెళ్లి చేసుకోవచ్చుగా అంది. నేను చాలాసార్లు చెప్పానే, ఇప్పుడు నాకు ఈ వయసులో పెళ్ళేంటి సాగర్ అని ఒప్పుకోవట్లేదు. ఏమండి, నా ఫ్రెండ్ పద్మ ఉందండి, దాన్ని సుధాకర్కి ఇచ్చి చేస్తే బాగుంటుంది కదండి. నీ తెలివి తెరలారినట్టే ఉంది. నీ ఫ్రెండు ఈ రెండో పెళ్లివాణ్ణి చేసుకుంటుందా? నీ పిచ్చిగాని. ప్రయత్నిస్తే తప్పులేదుగా, మీరు మీ ఫ్రెండ్ని ఒప్పించండి, నేను నా ఫ్రెండ్ని ఒప్పిస్తాను అంది కవిత. సరేనే, వీళ్ళిద్దరు ఒప్పుకుంటే సుధాకర్ పిల్లలు ఒప్పుకోవద్దు అన్నాడు సాగర్. వాళ్ళిద్దరిని కూడా ఒప్పిద్దాంలేండి అంది కవిత. సరేని ఇద్దరు ఆ పిల్లల్ని ఒప్పించారు. కవిత సుధాకర్ కూతురు శైలజని, శ్రీధర్ని సాగరు ఒప్పించారు. అమ్మయ్య, పిల్లలయ్యారు, ఇక పెద్దవాళ్లను ఒక పట్టు పట్టాలి అనుకున్నారు కవిత సాగర్లు. పద్మతో మాట్లాడింది కవిత. పద్మ, ఈ సుధాకర్ అని ఆయన మా వారి ఫ్రెండ్. ఆయనకి పెద్ద ఉద్యోగం ఉంది, 10 ఏళ్ళు సర్వీస్ ఉంది. భార్య క్యాన్సర్తో పోయింది 2 ఏళ్ల క్రితం. మా వారు సుధాకరు చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్. ఈయన చాలా మంచివాడు. నువ్వు ఆయన పెళ్లి చేసుకుంటే బాగుంటుంది. నీకిప్పుడు తెలియదే, తర్వాత ఒంటరిగా ఉన్నప్పుడు జీవితాన్ని గడపటం ఎంత కష్టమో అని చెప్పి ఒప్పించింది. కావాలంటే సుధాకర్ నెంబర్ ఇస్తా, అతనితో మాట్లాడి చూడు, నీకిష్టం లేదంటే వదిలేద్దాం, సరేనా అంది కవిత. ఇటు సుధాకర్ని కన్విన్స్ చేసి ఒప్పించాడు సాగర్. పిల్లలేమంటారో అని సుధాకర్ గొణుగుతుంటే, నేను కవిత వాళ్ళతో మాట్లాడి ఒప్పించానులేరా, ముందు నీ సంగతి చెప్పబోయ్ అన్నాడు సాగర్. పద్మ సుధాకర్లు కలిసి మాట్లాడుకుని ఓకే చెప్పారు. పద్మకు సుధాకర్ ఉన్న చోటుకి జాబ్ ట్రాన్స్ఫర్ అయ్యేటట్లుగా చేస్తాన్నాడు సుధాకర్. పిల్లలు పద్మతో మాట్లాడి హ్యాపీగా ఫీల్ అయ్యారు. రిజిస్టర్ ఆఫీస్లో పద్మ సుధాకర్లు పెళ్లి చేసుకున్నారు. పద్మ కవితతో, ఇక నువ్వు మ్యారేజ్ బ్యూరో పెట్టవచ్చే కవిత అంది నవ్వుతూ. కానీ నన్ను మటుకు ఇన్వాల్వ్ చేయకండి, మీ ఫ్రెండ్స్ ఇద్దరు, మీకు దండం పెడతాను అన్నాడు సాగర్ నవ్వుతూ. పెట్టడానికి పూలు కొంటున్నాను, సారీ పూను కొంటున్నాను, మా పిల్లల పెళ్లికి మ్యారేజ్ బ్యూరోల చుట్టూ తిరిగే పని తప్పుతుందిగా అంది కవిత నవ్వుతూ. ఆ మాటకు అందరూ నవ్వారు.